నమస్తే అండి. రఘురామకృష్ణంరాజు గారు జగన్ హయాంలో, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ హయాంలో తన మీద జరిగిన దాడుల గురించి జగన్నే అరెస్ట్ చేయాలని, అలాగే దానికి సంబంధించినటువంటి పోలీస్ అధికారులను కూడా అరెస్ట్ చేయాలంటూ కంప్లైంట్ చేయడము, కేసు బుక్ చేయడము తెలిసిందే. అయితే ఇప్పుడు రీసెంట్గా జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా అదే విధంగా ఉన్నారు, అదే విధంగా వాడుకుంటున్నారు. సో రఘురామకృష్ణరాజు గారికి తన్నారని, ఒంటికి దెబ్బలు తగిలాయని దీని విషయంలో ఆయన సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి కేసు ఏంటంటే, ఏ రకమైనటువంటి వాహనాలు నిషేధించబడ్డాయో, అంటే పనికిరాని వాహనాలు, మూలపడేసే వాహనాలు, ఇటువంటి వాహనాలపై సుప్రీంకోర్టు కూడా నిషేధించిందో, అమలు చేయమని చెప్పిందో ఆ రకమైనటువంటి వాహనాలను తుక్కు కింద కొని ఇటువంటి వాహనాలను ఒరిజినల్ అని లెక్క చూపించి వాటికి బస్సులుగా మార్చారని, అయితే వాటిని తుక్కు కింద కొన్నారా లేదా ఒరిజినల్ కింద కొన్నారా? ఇక్కడ ఒక విషయం మనం తెలుసుకోవాలి. ఒరిజినల్ కింద కొని తుక్కు కింద చూపిస్తే అది తప్పే అవుతుంది. తుక్కు కింద కొని ఒరిజినల్ కింద మారిస్తే అది క్రైమే అవుతుంది. మరి అటువంటిది తప్పుడు కేసు అని ఎవరు ధృవీకరించాలి? దాన్ని కోర్టు ధృవీకరించాలి. కోర్టులో ఇంతకు ముందు వాదోపవాదనలు జరిగాయి. దీనికి సంబంధించి కోర్టులోనే కంటిన్యూ చేయాల్సినటువంటి అంశాన్ని ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ద్వారా కేసు రివర్స్ పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. గతంలో ఉన్న అధికారులపై కేసులు పెట్టాలని. అయితే సుప్రీంకోర్టు నిషేధించిన వాహనాలను ఆయన కొన్నారా లేదా, అటువంటి వాహనాలను వాడారా లేదా, తుక్కులో కొని ఒరిజినల్ అని చూపించారా లేదా, అసలు అవి నిషేధించబడినవా కాదా, ఆ విషయం తెలిస్తే సరిపోతుంది.